అమ్మ, ఒకసారి సైలెంట్ ఉండండి. ప్రెస్ మీట్ జరుగుతుంది.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ కూడా సుపరిచితమే. ఈ రోజు నేను రంపచోడవరం గ్రామంలో ఇక్కడున్న ఫంక్షన్ హాల్లో నేను మీతోటి మాట్లాడుతున్నాను. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాకి మెయిన్ ప్రదేశమైన ఈ రంపచోడవరం నుంచి నేను మాట్లాడుతున్నాను. నేను ఈ రోజున రామసేన తరపు నుంచి అత్యంత ప్రతిష్టాత్మకమైన బంగారు వరలక్ష్మి కానుక అనే ప్రోగ్రాంలో ఉన్నాను. ఈ రోజు జరిగే ప్రోగ్రాము బంగారు వరలక్ష్మి కానుక 3 అనే ప్రోగ్రాం. మేము మొదటి సంవత్సరం 110 గ్రాముల బంగారాన్ని గోకవరంలో మొదటి సంవత్సరం ఇవ్వడం జరిగింది. రెండో సంవత్సరం అర కేజీ బంగారం తీసుకుని, అంటే దాదాపుగా అర కేజీ పైన 600 గ్రాముల బంగారాన్ని తీసుకుని ఒక్కొక్క గ్రాము చొప్పున శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి గాను 17,000 మందిని రిజిస్ట్రేషన్ చేసుకుని రంపచోడవరం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, రాజానగరం, జగ్గంపేట నియోజకవర్గాల్లో 17,000 మందిని రిజిస్టర్ చేసుకుని దాంట్లోంచి 600 మంది మహిళలకి విజేతలుగా నిర్ణయించి 17,000 మంది నుంచి పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. పోయిన సంవత్సరం మేము చేసిన కార్యక్రమానికి మహిళా స్పందన చూసిన తర్వాత నాకు ఇంకా సంతోషంగా అనిపించి ఈ సంవత్సరం 1,200 మంది విజేతలని, దాదాపుగా 20,000 మందిని కొత్తగా.